హాయ్ అండి, welcome back to my channel. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. జున్ను పాలు లేకపోయినా జున్ను తయారు చేసుకునే సింపుల్ అండ్ ఈజీ రెసిపీ ఇప్పుడు నేను చేస్తున్నాను, ఒకసారి చూడండి. అంటే ఇప్పుడు జున్ను పాలు దొరికిన టైంలో తప్ప మనకి జున్ను పాలు దొరకని టైంలో జున్ను తినాలనిపిస్తే ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. 2 ప్యాకెట్ల కామధేను జున్ను పౌడర్ అని అమ్ముతారండి బయట. అవి 2 ప్యాకెట్లకి, అంటే ప్యాకెట్కి హాఫ్ లీటర్ పడతాయండి పాలు. మనకి నేను 2 ప్యాకెట్లు క్వాంటిటీ తీసుకున్నాను. 2 ప్యాకెట్లకి 2 హాఫ్ లీటర్స్ అంటే 1 లీటర్ పాలల్లో ఉండలు లేకుండా కలుపుకోవాలండి. బెల్లం అంటే మన ఇష్టం అండి, ఇంకా తీపిని బట్టి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఎటువంటి లంప్స్ లేకుండా కలుపుకోవాలండి పాలు అయితేని. దాంట్లోనే కొంచెం యాలకుల పౌడరు, కొంచెం మిరియాల పౌడరు, అంటే యాలకుల పౌడర్ వేసుకుంటే ఫ్లేవర్ ఇంక్రీజ్ అవుతుందని చెప్పి మేము వేసుకుంటాం. దాన్ని బట్టి ఎవరి చాయిస్ వాళ్ళదండి. మొత్తం అదంతా ఒక బౌల్లో మిక్స్ చేసేసుకొని బెల్లం కూడా అసలు ఇంత కూడా ఏమీ గడ్డలు లేకుండా మొత్తం కరిగాక దాన్ని మనం స్టవ్ మీద కుక్కర్లో పెట్టాలండి. కుక్కర్లో పెట్టి ఒక 20 to 25 minutes అలా కొంచెం మీడియం ఫ్లేమ్లో, మరీ సిమ్లో అయినా ఉడకదు, మరీ హైలో అయినా గట్టిగా అయిపోద్ది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అలా రెడీ అవుతుందండి. నేను టేస్ట్ చూసాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కామధేను జున్ను పౌడర్. సో.